అందరికీ వందనాలు. ప్రియులారా, మనుషులు ఒక విషయాన్ని అంచనా వేయడాని గురించి లేదా దేవుడు ఒక విషయాన్ని అంచనా వేయడాని గురించి మనం ఆలోచించుకున్నట్లయితే దేవుని యొక్క దృష్టికి మనుషుని యొక్క దృష్టికి చాలా వ్యత్యాసం ఉంటుంది. దేవుని యొక్క దృష్టి మనుషుని యొక్క దృష్టికోణానికి చాలా వేరుగా ఉంటుంది ప్రియులారా. అది ఎలా ఉంటుందంటే, మనుషులు భూలోకంలో ఆలోచిస్తే దేవుని యొక్క ఆలోచనలు ఎంతో ఉన్నతంగా, ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఆకాశాన్ని హత్తుకునేటువంటి స్థితిలో దేవుని యొక్క దృష్టికోణం ఉంటుంది. దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుంది, మనుషుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించేద్దాం ప్రియులారా. చూడండి, మొదటి సమూయేలు పదహారో అధ్యాయము ఆరో వచనం నుంచి మనం చదువుకుందాము. చూడండి, వారు వచ్చినప్పుడు అతడు ఏలియాబును చూచి, నిజముగా యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. వెంటనే ఎప్పుడైతే సమూయేలు ఇలా అనుకున్నాడు, వెంటనే దేవుడు వచ్చి చెప్తున్నాడు మాట. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతని త్రోసివేసి ఉన్నాను అని చెబుతూ మరలా ఏమంటున్నాడు చూడండి, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ప్రియులారా, సమూయేలు ఎవరిక్కడ? మనిషి. యెహోవా ఎవరిక్కడ? దేవాది దేవుడు, మన తండ్రి. అంటే మనుష్యుడు ఆలోచించేటువంటి విధం ఎలా ఉంటుంది అంటే పై రూపాన్ని మాత్రమే చూస్తాడు. అంటే ఏలియాబుకున్నటువంటి ఎత్తును కానీ ఏలియాబుకున్నటువంటి రూపాన్ని కానీ చూసి ఇదిగో నిజముగా దేవుడు ఎన్నుకునేటువంటి వ్యక్తి ఇతడే అన్నట్టుగా అభిషేకించడానికి రెడీ అయిపోతే దేవుడు వెంటనే సమూయేలుతో మాట్లాడుతూ, సమూయేలు, నువ్వు పై రూపాన్ని చూస్తున్నావు, అతని ఎత్తును చూస్తున్నావు, నువ్వు దాన్ని లక్ష్య పెట్టకు. యెహోవా పై రూపాన్ని లక్ష్య పెట్టడు, యెహోవా లక్ష్య పెట్టేది హృదయాన్ని మాత్రమే అని చెబుతూ యెహోవా ఎన్నుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే ప్రియులారా, దావీదు. దావీదు యొక్క హృదయము దేవునికి ఎట్లా కనిపించి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. చిన్నతనంలో తన తండ్రి యొక్క గొర్రెలను కాపాడడానికి ఎలుగుబంటితోనూ సింహముతోనూ పోరాడినటువంటి ఆ సమయంలో ఆ ఎలుగుబంటి యొక్క బలము నుంచి, ఆ సింహము యొక్క బలము నుంచి నన్ను రక్షించిన సైన్యములకు అధిపతి యొగు యెహోవాయే నాకు తోడు అని చెప్పినటువంటి సందర్భం మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, ఎంత చక్కగా ఉంటది తెలుసా? అదే సందర్భం గొలియాతును చంపుతున్నప్పుడు కూడా యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా ఈ రోజు నిన్ను నా చేతికి అప్పచెబుతాడు, నిన్ను నేను తెగ నరుకుతాను అని చెప్పేసి గొలియాతుకి కూడా దేవుని యొక్క శక్తిని రుచి చూపిస్తూ, దేవుని యొక్క శక్తిని తన ముందు ప్రదర్శిస్తూ, నా దేవుడే నాకు తోడు అన్నట్టుగా ప్రతి విషయంలో కూడా దావీదు గారు దేవుణ్ణే ముందు పెడతాడు ప్రియులారా. దేవుణ్ణే దేవుణ్ణే ముందు పెట్టి దేవుడికే ప్రాధాన్యత ఇచ్చి దేవుని కోసమే బ్రతికినటువంటి హృదయము దావీదు గారిది. ఆఖరికి బత్షెబా విషయంలో తప్పు చేసినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో ఏం చేశాడంటే, తండ్రి నన్ను విడవకండి అయ్యా, నీ వాక్యమును నీ ఆజ్ఞలను విడిచి నేను దూరంగా వెళ్ళిపోకుండా నన్ను కాపాడుమయ్యా, నా హృదయమును శుద్ధి చేయండి తండ్రి, నాలో నూతన అంతరంగమును పుట్టించండి తండ్రి అని చెప్పి దేవుణ్ణి వేడుకునేటువంటి, దేవుణ్ణి ప్రాధేయపడేటువంటి స్థితి దావీదు గారికి ఉంది. ఇంకొక చోట ఏమని రాయబడి ఉంటదంటే, తను పశ్చాత్తాపం చెందుతుంటేనంట ఆ కన్నీళ్లతో పరుపు తేలిపోయిందంట. అంతలాగా పశ్చాత్తాపం చెందినటువంటి స్థితి హృదయం కలిగినటువంటి వ్యక్తి దావీదు గారు. అంటే పాపం చేసిన తర్వాత కూడా నువ్వు దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి వేడుకుంటున్నావా? తండ్రి నన్ను క్షమించండి అయ్యా, తండ్రి నన్ను కరుణించండి అయ్యా, తండ్రి నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుంది అంటే నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు ప్రియులారా. అందుకనే మనుషులు ఆలోచించేటువంటి విధానం కానీ దేవుడు ఆలోచించేటువంటి విధానాన్ని కానీ మనం ఒక్కసారి ఆలోచన చేస్తే మన ఆలోచన స్థాయికి దేవుని యొక్క ఆలోచన స్థాయి ఎంతో ఉన్నతంగా ఉంటుంది ప్రియులారా. ఈ విషయాన్ని మనం గ్రహించుకోవాలి. కాబట్టి ఈ రోజున మనల్ని కూడా దేవుడు హృదయాన్ని పరిశోధించేటువంటి దేవుడుగానే ఉన్నాడు ప్రియులారా. ఒక్కసారి ఆలోచించండి. ప్రతి వారం చర్చికి వెళ్తాం, ప్రతి వారం ప్రార్థన చేస్తాం, ప్రతి వారం పాటలు పాడతాం. ఎప్పుడైనా కానీ మన హృదయంలో దేవుడు ఉన్నాడన్న ఒక విషయాన్ని మనం గ్రహించామా? నిజంగా దేవుడు మన హృదయంలో ఉన్నాడంటారా? దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉందంటారా? దేవుని యొక్క ప్రేమ మనలో ఉందంటారా? ఒక సహోదరుని చూసి రక్షించేటువంటి ఆ కనికర గుణం కానీ, ఆ కృపా గుణం కానీ, ఆ ప్రేమ గుణం కానీ మనలో ఉందంటారా? మన హృదయంలో ఉందంటారా ప్రియులారా? పైమెప్పుగా మన హృదయంలో ఏముందంటే గర్వము, ద్వేషము, పొగరు, అసూయ, వీటితో మన హృదయం నిండిపోయింది. కానీ దేవుడు అంటున్నాడు, స్వచ్ఛమైనటువంటి పరిశుద్ధమైనటువంటి హృదయమే నాకు కావాలి. బాహ్య రూపాన్ని, మీ సుందర తత్వాన్ని, మీ బలాన్ని నేను లక్ష్య పెట్టను, కానీ నాకు కావలసినది పరిశుద్ధమైన హృదయమే. నేను హృదయాన్ని లెక్క పెట్టు దేవుడను అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనం అందరం కూడా హృదయాన్ని పరిశుద్ధపరుచుకునేటువంటి విధంగానే, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించే విధంగానే మన ఆలోచనలు దేవుని ఆలోచనలకి చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయని, మనమందరం కూడా దేవుడు ఆలోచించే విధంగానే ఆలోచించాలన్నటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలని, దేవాది దేవుని యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో, మనుషుని యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయో దేవుడు మన ముందు ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనకి వివరిస్తున్నాడు ప్రియులారా. అర్థమైందని అనుకుంటున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. తండ్రి దేవా, ఇప్పటి వరకు నా ద్వారా నీ బిడ్డలతో మాట్లాడారు, అందరిని బట్టి నీకు వందనములు తండ్రి. దేవా, విని గ్రహించేటువంటి మనసును తండ్రి నీ బిడ్డలకు దయచేయండి ప్రభువా. అవును ప్రభువా, నీ యొక్క ఆలోచన స్థితిని తండ్రి మేము అర్థం చేసుకున్నటువంటి స్థితిలో మేము ఉండుటకు తండ్రి దేవా, నీ చిత్తాన్ని గ్రహించే వారుగా మేము ఉండుటకు మాకు సహాయం చేయండి, తోడుగా ఉండండి తండ్రి. దేవా, ఎటువంటి ఇబ్బందులు ఆటంకములు ఎదురైనప్పటికీ తండ్రి వాటిని అధిగమించి నిలబడే శక్తిని జ్ఞానమును తండ్రి మీరు మాకు దయచేయమని మా ఈ ప్రార్థన తండ్రి మీ పాదాల చెంతకు చేర్చుకున్నామని మా ప్రభువును రక్షకునైనటువంటి క్రీస్తు యేసుని పేరిట పరిశుద్ధాత్మని సహాయంతో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.